చూడండి.
కృష్ణ
శ్రీకృష్ణ
శ్రీ
గోవింద.
గోవింద.
అది <laughs> సూపర్. శ్రీకృష్ణ
శ్రీకృష్ణ
గోవింద
గోవింద
హరే మురారే.
హరే
చేతులు జోడించు.
మురారే.
మురారే హే నాథ
మురారే. ఏనాథ
నారాయణ వాసుదేవా
నారాయణ వాసుదేవ.
శ్రీకృష్ణ
శ్రీకృష్ణ
గోవింద
గోవింద.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
శ్రీకృష్ణ గోవింద హరే మురారే.
గట్టిగా హరే మురారే.
హరే మురారే.
హే నాథ
శ్రీనాథ
హరే మురారే.
హరే మురారే.
హే నాథ
శ్రీనాథ
నారాయణ
నారాయణ
వాసుదేవ
వాసుదేవ.
కృష్ణ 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 గోవింద హరే కృష్ణ
కృష్ణ కృష్ణ గోవింద హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ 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 హరే హరే
కృష్ణ కృష్ణ హరే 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 రామ.
హరే రామ
గట్టిగా హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ.
హరే రామ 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 హరే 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 కృష్ణ హరే కృష్ణ
అక్కడ వెంకటేశ్వర స్వామికి వినపడాల. హరే కృష్ణ కృష్ణ కృష్ణ
హరే కృష్ణ కృష్ణ కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ హరే హరే
హరే రామ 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 హరే హరే
హరే రామ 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 హరే హరే
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ
రామకృష్ణ హరే హరే. బోలో ఏడుకొండలవాడ వెంకటరమణ స్వామికి.
జై.
గోవిందా. ఏడుకొండలవాడ అను, ఏడుకొండలవాడ వెంకటరమణ.
వెంకటరమణ
గట్టిగా అంటే వెంకటేశ్వర స్వామి దీవిస్తాడు. వెంకటరమణ గోవిందా గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద
ఇట్లా అనాలి. గోవింద గోవింద గోవింద.
గోవింద గోవింద గోవింద.
అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
గట్టిగా చెప్పు. అందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం.
హరే కృష్ణ.
హరే కృష్ణ.